అల్లు అర్జున్ మరో ఘనతను సాధించారు. బ్లాక్ బస్టర్ పుష్ప సినిమాతో టాలీవుడ్ నుంచి ఉత్తమ నటుడిగా జాతీయ అవార్డును అందుకున్న ఈ ఐకాన్ స్టార్ ఖాతాలో మరో ప్రతిష్టాత్మక పురస్కారం వచ్చిపడింది. తెలంగాణ ప్రభుత్వం కొత్తగా శ్రీకారం చుట్టిన గద్దర్ అవార్డు ఆయనకు దక్కింది.
నాగ్ అశ్విన్ కు ఉత్తమ దర్శకుడి అవార్డు లభించింది. కల్కి 2898 AD చిత్రానికి ఆయనకు ఈ పురస్కారం వరించింది. ఉత్తమ నటిగా నివేదా థామస్ ఎంపిక అయ్యారు. 35 చిన్న కథలు సినిమాలో ఆమె ప్రదర్శించిన నటనకు ఈ అవార్డును సొంతం చేసుకున్నారు. ఉత్తమ సపోర్టింగ్ నటుడిగా తమిళ నటుడు ఎస్జే సూర్య సరిపోదా శనివారం, ఉత్తమ సపోర్టింగ్ నటిగా శరణ్య ప్రదీప్ అంబాజీపేట మ్యారేజ్ బ్యాండ్ ఎంపిక అయ్యారు. ఉత్తమ జాతీయ సమైక్యత చిత్రంగా కమిటీ కుర్రోళ్ళు ఎంపికైంది. ఉత్తమ తొలి సినిమా దర్శకుడు యాదవ్ వంశీ కమిటీ కుర్రోళ్ళు, ఉత్తమ కథా రచయిత శివ పాలడుగు మ్యూజిక్ షాప్ మూర్తి, ఉత్తమ హాస్య నటులు సత్య వెన్నెల కిషోర్ మత్తు వదలరా, ఉత్తమ బాలనటుడు మాస్టర్ అరుణ్ దేవ్ 35 చిన్న కథలు, ఉత్తమ బాలనటి బేబీ హారిక మెర్సీ కిల్లింగ్ ఎంపికయ్యారు. ఉత్తమ గేయ రచయిత చంద్రబోస్ రాజు యాదవ్, ఉత్తమ సినిమాటోగ్రాఫర్ విశ్వనాథ్ రెడ్డి గామి, ఉత్తమ గాయకుడు సిద్ శ్రీరామ్ నిజమేనే చెబుతున్నా ఊరు పేరు భైరవకోన, ఉత్తమ గాయని శ్రేయా ఘోషాల్ సూసేకి అగ్గిరవ్వ మాదిరి పుష్ప 2 సెలెక్ట్ అయ్యారు. ఉత్తమ screen play writer Venky Atluri Lucky Bhaskar, special jury award Dulquer Salmaan Lucky Bhaskar, best editor Naveen Nooli Lucky Bhaskar, best feature film Razakar, ఉత్తమ సంగీత దర్శకుడు భీమ్స్ సిసిరోలియో రజాకార్, ఉత్తమ మేకప్ నల్ల శ్రీను రజాకార్, ఉత్తమ కొరియోగ్రాఫర్ గణేష్ ఆచార్య దేవర ఆయుధ పూజ పాట దక్కించుకున్నారు. ఉత్తమ ఎంటర్టైన్మెంట్ ఫిల్మ్ గా ఐ ఎంపికైంది.